ఏలూరు జిల్లా ఏలూరులో దళిత ప్రజా సమితి కార్యవర్గ సమావేశంలో దళిత ప్రజా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కాపుదాసి రవికుమార్ అధ్యక్షతన కాకినాడ జిల్లా దళిత ప్రజా సమితి అధ్యక్షులుగా బత్తిన తాతాజీ, కాకినాడ జిల్లా దళిత ప్రజా సమితి కార్యదర్శిగా గుణపర్తి కొండలరావు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా దళిత ప్రజా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కాపుదాసి రవికుమార్ నియామక పత్రం అందించి అభినందించారు. ఈ సందర్భంగా దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా అధ్యక్షులు బత్తిన తాతాజీ, కార్యదర్శి గుణపతి కొండలరావు మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో దళిత ప్రజా సమితి అభివృద్ధికి తోడ్పడతానని, త్వరలో జిల్లా వ్యాప్తంగా కమిటీలు నియామకం చేసి ఎస్సీ వర్గీకరణ పోరాటానికి గ్రామస్థాయి నుండి ఎస్సీ వర్గీకరణపై అవగాహన కల్పించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత ప్రజా సమితి గౌరవ అధ్యక్షులు ప్రత్తిపాటి మోజేష్, దళిత ప్రజా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు గాలిప్రసాద్, దళిత ప్రజా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుణపర్తి అపురూప్, రాష్ట్ర యువజన అధ్యక్షుడు ప్రత్తిపాటి వినీత్ తదితర దళిత ప్రజా సమితి నాయకులు పాల్గొన్నారు.
రేసుతి
చేస్తున్నారు అన్నయ్య.
ఉపాధ్యక్షుడు ఉంది.
గట్టిగా ఉంది.
ఎక్కడ ఎక్కడ?
Eluru, Kakinada district secretary.
Additional member కూడా ఇవ్వాలి మనం తర్వాత.
కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ అన్న. అన్న, ఓన్లీ కాకినాడ జిల్లానా?
మీరు వెనకుండా కొంచెం అటు.
ఓన్లీ కాకినాడ జిల్లా.
మీరు కొంచెం అటు ఉండండి కొంచెం.
ఓన్లీ కాకినాడ జిల్లా.
ప్రత్తిపాటి మోజెస్ గారు, మరి వీరిని దళిత ప్రజా సమితి గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు వారికి నియామక పత్రాన్ని అందజేస్తాం.
మామ కొద్ది లేటు.
చూసిన ఒక్క నిమిషం అంటారు.
ముందు స్టార్ట్ చేయకుండా కెమెరా మామూలుగా కట్ చేస్తాను.
ఈరోజు ముత్తవరపు బుజ్జిబాబు గారిని దళిత ప్రజా సమితి కొప్పాక గ్రామ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. వారికి నియామక పత్రాన్ని సమర్పిస్తా ఉన్నాం. దళిత సంఘాల యొక్క పిలుపు మేరకు భారత్ బంద్ చేయడం నిర్వహిస్తున్నారు. మరి ఆ యొక్క భారత్ బంద్కి దళిత ప్రజా సమితి పూర్తి మద్దతును తెలియజేస్తూ ఉంది. ఈ భారత్ బంద్లో మరి దళిత ప్రజా సమితి కూడా పాల్గొని ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కోసం వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.
ఆ యొక్క రాజకీయ నాయకులు విడదీస్తే విడిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి వర్గీకరణ వల్ల ఒరిగేది ఏమీ లేదు. దయచేసి సాటి మాదిగ సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే వర్గీకరణ వచ్చినా రాకపోయినా సరే మన పనులు మనం చేసుకోవాలి. ఇంకపోతే మేలు ఎవరికంటే కలిసి ఉన్నటువంటి ఇద్దరు అన్నదమ్ములు విడదీసినటువంటి ఘనత కేంద్ర ప్రభుత్వానికే చెందుతుందనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. త్వరలో దళిత ప్రజా సమితి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ప్రజల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కార్యాచరణ చేపట్టడం జరిగింది. కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు ప్రముఖ రాష్ట్రంలో ఉన్నటువంటి కీలక నాయకులతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాగే ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి నలు జిల్లాల నుండి కూడా యొక్క కార్యవర్గ సభ్యులు హాజరయ్యారు. అలాగే మరికొత్త కార్యాచరణతో ఆ యొక్క ప్రజల్లో ఏ విధంగా ముందుకు కొనసాగాలనే విషయం మీద మేము ముందుకు కొనసాగుతామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్. నా పేరు టి మణి, దళిత ప్రజా సమితి రాష్ట్ర కార్యదర్శి. రెండు కులాలు ఒకటే రాజ్యాధికారం సాధించమంటే విడగట్టడానికి ఎవరికి కోర్టుకు అధికారం లేదు. ఎక్కడ రాజ్యాంగంలో కూడా ఎక్కడ ఎస్సీ వర్గీకరణ లేదు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నియమావళి ప్రకారం ప్రజలే ప్రభుత్వం, ప్రజలు లేకుండా ప్రభుత్వం లేదు. ప్రజల అంతర్గత శాంతి నుండి బహిరంగ దురక్రమం నిరూపించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంటే అసలు ఎస్సీ వర్గీకరణ చేయమని ఎక్కడా లేదు. కాబట్టి దయతో క్షమించండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నదమ్ముల వల్లే ఉండేవాళ్ళని వాళ్ళ స్వార్థం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ నియమావళిని ఉల్లంఘించటం రాజ్యాంగంలో ఎక్కడా లేదు ఎస్సీ వర్గీకరణ చేయమని. మేము చదివిన మట్టుకి, మేము విన్న మట్టుకి. కాబట్టి మాలా మాదిగలు ఒకటై ఉంటే ఈ పాలక కులాలకి మరి దెబ్బని ఇలా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
వ్యవస్థాపక అధ్యక్షులు దళిత ప్రజా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు రవికుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏలూరు పట్టణంలో దళిత ప్రజాసమితి కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో దళిత ప్రజా సమితి రాష్ట్రంలో నలుమూలల ఏ విధంగా అభివృద్ధికి తోడ్పడుతుంది అనే విషయంపై కార్యాచరణ చేపట్టడం జరిగింది. అలాగే త్వరలో పూర్తి స్థాయిలో రాష్ట్ర కమిటీలు ఏర్పాటు చేసి ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుందని కూడా తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రధాన సమస్య ఎస్సీ వర్గీకరణ అనే విషయంపై దళిత ప్రజా సమితి పోరాడుతుంది అనేసి సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఎవరైతే వారి మనుగడ సాధించడానికి వర్గీకరణకు సపోర్ట్ చేశారో వారికి దళితలో ఉన్నటువంటి ఎస్సీ మాలజాతి అందరినీ కూడా ఏకమై ఏకతీటమై పనిచేసి వారికి సరైన బుద్ధి మేము చెప్తామనేసి తెలియజేస్తూ ఉన్నాను. ఇంకపోతే ఎవరో ప్రలోభాలకు లోబడి వర్గీకరణ జరిగితే మాకు మేలు జరుగుతుందనేసి ఎవరో చెప్పినటువంటి తప్పుడు మాటలు విని ఈరోజు మాల.
మరి ఆ బాధపడేటటువంటి విధంగా చేసింది. కాబట్టి ఈ యొక్క ఆర్టికల్ మీద మరలా ఒకసారి పునరాలోచించి ఈ యొక్క ఇచ్చినటువంటి ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చారో ఆ యొక్క జడ్జిమెంట్పై పూర్తి మరొకసారి ఒక్కసారి మళ్ళా పునరాలోచించి సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఈ వర్గీకరణ అంశాన్ని పూర్తిగా తొలగించాలని చెప్పేసి అని మరి ఈరోజు చాలామంది మా దళిత నాయకులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మరి సుప్రీంకోర్టులో పిల్స్ మరి అప్పీల్ చేస్తున్నారు. ఈ కోర్టుని అప్పీల్ చేసి మరి ఈ యొక్క తీర్పుని మరలా పునరాలోచించే విధంగా చేయాలని, అదేవిధంగా ప్రాముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క సమావేశంలో దళిత ప్రజా సమితిని ప్రజల్లోకి తీసుకువెళ్ళి దళిత ప్రజా సమితి వలన అనేక విధములైనటువంటి ఎవరైతే సామాజికంగా, ఆర్థికంగా వెనకబడి ఇబ్బందులకు గురవుతున్నారో వారందరికీ కూడా ఈ యొక్క దళిత ప్రజా సమితి అండదండలుగా ఉండాలని చెప్పేసి అని మేమందరం కూడా ఈ యొక్క కార్యవర్గ సమావేశంలో ఈ రోజున తీర్మానం చేసుకోవడం జరిగింది.
మేడం ఇంకా దగ్గర చేసుకోండి.
దగ్గర ఉండండి మీరు. నా పేరు కాపుదాసి రవికుమార్, దళిత ప్రజా సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తా ఉన్నా. ఈరోజు ఏలూరు పట్టణంలో మరి లేడీస్ క్లబ్ నందు దళిత ప్రజా సమితి యొక్క కార్యవర్గ సభ్యుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా దళిత ప్రజా సమితిని ప్రజల్లోకి ఏ రకంగా తీసుకెళ్ళాలి, తీసుకువెళ్ళినటువంటి ఈ యొక్క సమితిని ప్రజల్లో ఏ రకంగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను తీసుకువెళ్ళి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మరి కమిటీలను ఏర్పాటు చేసి ఈ యొక్క దళిత ప్రజా సమితిని బలోపేతం చేయాలని, అదేవిధంగా మరి ఈ రోజున ప్రాముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ అనేటటువంటి అంశం మీద కూడా మాట్లాడటం జరిగింది. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది 345 ఆర్టికల్ ప్రకారంగా గతంలో వర్గీకరణ చెల్లుబాటు కాదు అని చెప్పేసి అని చెప్పినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం మరి ఈరోజు అదే ఒక 341 ఆర్టికల్ని పక్కన పెట్టి వర్గీకరణ చేయడం అనేది.
Please do like, share, subscribe.